రాష్ట్ర శాసనసభలో ఏదైతే జూబ్లీ హిల్స్ నియోజకవర్గానికి సంబంధించి మాగంటి గోపీనాథ్ గారి మరణం వల్ల అకాల మరణం వల్ల ఖాళీ ఏర్పడ్డదో ఆ ఖాళీ భర్తీకి సంబంధించిన ఉప ఎన్నిక జూబ్లీహిల్స్లో జరుగుతున్న విషయం మనందరికీ తెలిసిందే జూన్ మొదటి వారంలో మాగంటి గోపీనాథ్ గారు మరణిస్తే మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ఎన్నికల్లో సామ దాద దాన భేద దండోపాయాలు ఎట్లా అన్నా చేసి ఈ ఎలక్షన్లో గెలవాలి అని చెప్పి చాలా రకాల ప్రయత్నాలు చాలా రకాల కుట్రలు కుతంత్రాలు కూడా చేస్తూ ఉన్న విషయం కూడా మీకు తెలుసు ఒకవైపు మంత్రులు అట్లాగే అధికార పార్టీ పెద్దలు రాష్ట్రంలో ఎక్కడా మరి అభివృద్ధికి డబ్బులు లేవని ఒకవైపు చెబుతూ ఇక్కడ మాత్రం ఏదో చేస్తున్నట్టుగా కాయిదాలు మాత్రం పంచుతూ ఏదో జీవోలు ఇస్తూ ప్రలోభ పెట్టడానికి ఓటర్లని ఒకవైపు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు వాళ్ళ పార్టీలోని ఎమ్మెల్యేలు స్వయంగా వరల్డ్ బ్యాంక్ ఖర్జీలు పెట్టుకుంటున్నారు ఎల్లారెడ్డి ఎమ్మెల్యే గారు వరల్డ్ బ్యాంక్ ఖర్జీ పెట్టుకున్నాడు మా ముఖ్యమంత్రి నాకు పైసలు ఇస్తలేడు మా నియోజకవర్గ అభివృద్ధికి నేను ఇక వరల్డ్ బ్యాంక్ నుంచి పైసలు తెస్తా అని చెప్పి నూరు కోట్ల కోసం ఎల్లారెడ్డి ఎమ్మెల్యే పెట్టుకున్నాడు ఇంకొక ఎమ్మెల్యే మహబూబ్ నగర్ ఎమ్మెల్యే గారు ఒక దినపత్రికలో తెలుగు దినపత్రికలో పెద్ద వ్యాసం రాసిండు పట్టణాలకు పల్లెలకు అభివృద్ధికి పైసలు ఇస్తలేరు అని వాస్తవ పరిస్థితులు అట్లా ఉంటే ఇక్కడ మాత్రం జుబ్లీ హిల్స్లో ఏదో పైసలు ఇస్తున్నట్టుగా ఒకవైపు ప్రలోభ పెట్టే ప్రయత్నం ఒకవైపు ఆ తర్వాత రెండవది మరి భయపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఓటర్లకు ఐడి కార్డులు దొంగ ఐడి కార్డులు పంచుతూ మరి అక్కడ మొన్న కేసులు కూడా నమోదైన విషయం కూడా మీకు తెలుసు ఈరోజు ఇంకొక పెద్ద కుట్రకు కాంగ్రెస్ పార్టీ తెరలేపింది అందుకే సీఈఓ గారిని కలిసి కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఈ బయట రాహుల్ గాంధీ గారు మాట్లాడుతున్నారు ఓట్ చోరీ అని అక్కడేమో ఓట్ చోరీ జరుగుతోంది కానీ ఇక్కడ చోరు ఓట్లతో గెలిచే ప్రయత్నం కాంగ్రెస్ చేస్తూ ఉంది అక్కడ ఓట్ చోరీ ఇక్కడ చోరు ఓట్లు అంటే దొంగ ఓట్లతో గెలిచే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది ఆ విషయంలో ఆధారాలతో సహా ఇవాళ సీఈఓ గారికి సమర్పించి వారిని ఎంక్వైరీ చేయాలని చెప్పి మరి ఈ రిప్రజెంటేషన్ అంతా కూడా మా పార్టీ డెలిగేషన్ అందరం కలిసి వారికి ఇవ్వడం జరిగింది ఈ డెలిగే ఈ కాపీ కూడా మీకు అందజేస్తాం ఇందులో ప్రధానంగా మేము చెప్పేది ఏమి అంటే ఇవాళ మూడు నాలుగు రకాల దొంగ ఓట్లను కాంగ్రెస్ పార్టీ ఇక్కడ జుబ్లీల్స్ ఓటర్ లిస్టులో చేర్పించే ప్రయత్నం బలంగా చేసింది చాలా సిస్టమేటిక్గా మరి గత మూడు నాలుగు నెలలుగా వాళ్ళు ఈ పద్ధతిలో నాలుగు వందల బూత్ల్లో మరొకొక్క బూత్ లో కనీసం యాభై దొంగ ఓట్లన్న చేర్పించి ఒక ఇరవై వేల ఓట్ల దాకా దొంగ ఓట్లను ప్లాన్ చేసిన విషయాన్ని నేను మీ దృష్టికి అట్లాగే వారికి సీఈఓ గారి దృష్టి కూడా తీసుకొని వస్తున్నా కొన్ని ఉదాహరణలు నేను మీకు చూపెడతాను ఇది చూడండి మూడు ఫోటోలు మీకు కూడా ఈ సెట్ మొత్తం ఇస్తాను ఈయన పేరు కార్తిక్ కోవూరి కార్తిక్ ఈ కోవూరి కార్తిక్ అనే పిల్లోడికి మూడు ఓట్లున్నాయి ఇది నేను మా కవిత్వం కాదు ఇది మాకు ఓటర్ లిస్ట్ ఏదైతే మొన్న అప్డేటెడ్ ఓటర్ లిస్ట్ అని ఇచ్చినారో దాని నుంచి ఎంక్వైరీ చేసి మేము తీసుకున్నది ఒకటే పిల్లోడికి మూడు ఓట్లు కానీ ఆ మూడు ఓట్లకి మూడు వేరు వేరు ఎపిక్ ఐడి అంటే ఎలక్ట్రానిక్ ఫోటో ఐడి కార్డు అయితే ఉంటుందో ఎలక్షన్ ఫోటో ఐడి కార్డు అది మాత్రం ఆ కార్డు నంబర్ వేరు కానీ సేమ్ కోవూరి కార్తిక్ ఫాదర్ పేరు కోవూరి నాగన్న అడ్రస్ మళ్ళీ సేమ్ ఫోటోలు సేము అడ్రస్ సేము మనిషి సేము కానీ మూడు ఓట్లు ఇక ఇక్కడ చూడండి దీపక్ శర్మ ఫాదర్ పేరు గోవింద్ ప్రసాద్ శర్మ అడ్రస్ సేము ఫోటోలు సేము కానీ రెండు ఓటర్ ఐడీలు రెండు ఓట్లు వారికి కూడా ఉన్నాయి అట్లాగే ఇంకొక విచిత్రమైన పరిస్థితి ఇది శ్రీనా శ్రీనాథు సాహిత్య లత వారికి కూడా ఫోటో సేమ్ మనిషి సేమ్ అడ్రస్ సేమ్ అలాగే భర్త పేరు కూడా శ్రీనాథు రాజారావు వారికి కూడా మరి రెండు ఓట్లు ఇవాళ స్పష్టంగా ఉన్నాయి రెండు ఓటర్ ఐడి కార్డులు ఉన్నాయి రెండు ఓట్లు కూడా కాంగ్రెస్ వాళ్ళు రాయించినారు ఇంకొక ఇంకా విచిత్రమైన విషయం కూడా నేను మీకు చెప్తాను రెండు ఓట్లు రాయించడమే కాకుండా వీళ్ళు తెలివిగా ఏం చేసినారంటే ఈ చూడండి చాలా విచిత్రం ఈ అమ్మాయి పేరు మాధురి గుడ్డేటి ఇక్కడ ఏం చేసినారు తెలివిగా సేమ్ ఫోటో రెండుసార్లు రిపీట్ అయితే బాగుండదని భర్త పేరు సేము అట్లాగే అమ్మాయి పేరు సేము అడ్రస్ సేము ఫోటో మార్చేసినారు రెండు ఓట్లు కానీ ఒక ఫోటోలో ఒక అమ్మాయి ఇంకో ఫోటోలో ఇంకో అమ్మాయి రెండు ఓట్లు కూడా ఇవాళ మీరు స్పష్టంగా చూడొచ్చు ఇవన్నీ కూడా మీరు వెరిఫై చేసుకోవచ్చు ఇవన్నీ కూడా జూబ్లీ నియోజకవర్గంలో ఎవరైనా సరే వెరిఫై చేసుకోవచ్చు ఈ రకంగా ఒకటి రెండు కాదు ఇప్పుడు నేను చెప్పిన కేవలం మీకు చెప్పిన నాలుగు ఎగ్జాంపుల్స్ ఇగో ఈ రకంగా ఇంత పెద్ద ఎత్తున మా మా దృష్టికి వచ్చినయే దగ్గర దగ్గర రెండు వేల ఓట్లు ఏవి డబల్ ఓట్లు డబల్ ఓట్లు దొంగ ఓట్లు ఇంకో రెండు వేల ఓట్లు సేమ్ తండ్రి పేరు సేము భర్త పేరు సేము ఓటర్ పేరు సేము కానీ మల్టిపుల్ ఓట్లు మల్టిపుల్ ఐడెంటిటీ కార్డులు వాటితో ఒక ఫ్రాడ్ కు కాంగ్రెస్ పార్టీ తెరలేపింది ఇది కింది స్థాయి అధికారులతో కుమ్మక్కై అక్కడ ఉండే స్థానిక కాంగ్రెస్ నాయకత్వం చేసిన కుట్రగా మేము భావిస్తున్నాం అందుకే న్యాయం కోసం ఇవాళ ఎలక్షన్ కమిషన్ కి సంబంధించిన సీఈఓ గారిని కలవడానికి వచ్చినాం అట్లాగే మరొక రకమైన ప్రలోభాలు మరొక రకమైన ప్రయత్నం కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తా ఉన్నది ఇది ఇంకా దారుణమైన విషయం ఇది ఎంత దారుణం అంటే ఒక్కొక్క ఇంట్లో రెండు వందల యాభై ఓట్లు ఒక్కొక్క ఇంట్లో నూట ఎనభై ఓట్లు మొత్తం లిస్ట్ ఉంది మా దగ్గర ఒక్కొక్క ఇంట్లో ఎనభై ఓట్లు తొంభై ఓట్లు ముందు మేము కూడా ఏమనుకున్నాం అవేమన్నా అపార్ట్మెంట్ లేదో అపార్ట్మెంట్లేమో కాబట్టి ఉన్నాయేమో అనుకున్నాం కానీ మా వాళ్ళు అక్కడ పోయినారు పోయి చూస్తే ఇక్కడ మొత్తం లిస్ట్ ఇది మీకు మేము ముందు పెడతాను మొత్తం కూడితే దగ్గర దగ్గర పద్నాలుగు పదిహేను వేల ఓట్లు పద్నాలుగు పదిహేను వేల ఓట్లు ఈ రకంగా మరి ఒక ఇంట్లో యాభై ఒక ఇంట్లో తొంభై ఒక ఇంట్లో రెండు వందల యాభై ఓట్ల చొప్పున అడ్రస్ తో సహా ఈ లిస్టు మొత్తం వారికి ఇచ్చాము పద్నాలుగు పదిహేను వేల ఓట్లు ఈ రకంగా కొల్లగట్టే ప్రయత్నం కాంగ్రెస్ చేస్తా ఉన్నది ఇందులో కూడా విచిత్రం ఏంటంటే రకరకాలుగా చేసినారు ఇది కూడా చాలా తెలివిగా రకరకాలుగా చేసినారు మేము ఫిజికల్ వెరిఫికేషన్ కోసం పోయినాం కొన్ని అడ్రస్లు తీసుకొని బూత్ల వారీగా క్లస్టర్ల వారీగా మేము నిజంగా ఓట్లు ఉన్నాయా లేవా ఉంటే వీళ్ళు ఏమైనా దొంగ ఓట్లు చేసినారా ఏం చేయబోతున్నారు తెలుసుకోవడానికి ఫిజికల్ గా ఆ ఇంటికి పోయి మరి చెక్ చేసినాం చెక్ చేస్తే బూత్ నంబర్ వన్ ట్వంటీ ఫైవ్ ఇది చాలా విచిత్రమైన ఒక ఒక అనుభవం మాకు ఒక ఇంట్లో ఇరవై మూడు ఇరవై నాలుగు ఉన్నాయి అయితే ఆ ఇంటి యజమాని గారి పేరు నారాయణ గారు ఆ నారాయణ గారిని పోయి మా వాళ్ళు కలిసినారు నారాయణ గారు మరి మీ ఇంట్లో ఇరవై మూడు ఓట్లు ఉన్నాయి దయచేసి మా పార్టీకి వేయండి మాకు మద్దతు చెప్పండి కేసీఆర్ గారిని గెలిపించండి అని మేము పోయినాం పోతే ఆయన మొత్తం ఓటర్ లిస్ట్ ఆయన కూడా చూసుకున్నాడు ఇరవై మూడులో ఏ ఒక్కటి కూడా మా ఇంటి ఓటు కాదని ఆయన చెప్తున్నాడు అందులో నేను మొత్తం పేర్లతో సహా నేను ఇస్తాను మీకు సిఇ గారు కూడా ఇచ్చాను మొత్తం హిందూ ఓట్లు ఉన్నాయి ముస్లిం ఓట్లు ఉన్నాయి అన్ని ఉన్నాయి రకరకాల పేర్లు ఉన్నాయి ఆయన మొత్తం చూసి ఆశ్చర్యపోతున్నాడు ఆయన వీళ్ళు నాకు తెలియదు ఈ ఓట్లు ఎక్కడికెళ్ళి వచ్చినాయో నాకు తెలియదు నాకు సంబంధమే లేదు పోనీ కిరాయి వాళ్ళు అనుకుంటే నేను జీవితంలో ఎన్నడూ ఏ ముస్లిం ఫ్యామిలీకి కూడా నేను కిరాయికి ఇవ్వలేదు కాబట్టి ఇవి ఎక్కడి నుంచి వచ్చినాయో నాకు తెలియదు ఖచ్చితంగా దొంగ ఓట్లు అని చెప్పి ఆ నారాయణ గారు కూడా ధృవీకరించి మా వాళ్ళకి చెప్పారు దాంతోపాటు ఇంకా మేము ఇంకా కొన్ని ఫీల్డ్ వెరిఫికేషన్ కూడా చేసినాం ఒక ఇంట్లో నలభై ఏడు ఓట్లుంటే ఆ ఇంటికి కూడా పోయినాం ఇది ఇంటి నెంబరు ఎనిమిది డాష్ మూడు డాష్ రెండు వందల ముప్పై ఒకటి బై బై బి బై వన్ వన్ ఎయిట్ ఈ ఇంటికి పోయినాం పోయి చెక్ చేసినాం చెక్ చేస్తే ఇక్కడ మొత్తం దొంగ ఓట్లే దొంగ ఓట్లని ఎట్లా అంటున్నా అంటే అది కూడా మళ్ళీ చెక్ చేసినాం ఈ వీళ్ళు ఎవరు వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చినారు దొంగ ఓట్లు చెక్ చేస్తే ఇట్లా ఉన్నది కథ వీళ్ళంతా వీళ్ళందరికీ ఓట్లు ఇంకొకటి ఉన్నాయి ఒక ఆయన పేరు వెంకటేష్ బిక్కినా వాళ్ళ ఫాదర్ పేరు సూర్యభాస్కర్ రావు బిక్కిన ఆయన ఖైరతాబాద్లో ఓటు ఉన్నది ఇప్పుడు రెండో ఓటు రాయించింది కాంగ్రెస్ వాళ్ళు ఎక్కడ రాయించిండ్రు జూబ్లీ హిల్స్లో అన్నీ కూడా ఒకటే రోజు సెప్టెంబర్ రెండు తారీఖు నాడు అదే వెంకటేష్ బిక్కిన గారికి రెండో ఓటు రాయించినారు అట్లాగే ఎస్ రమేష్ వాళ్ళ ఫాదర్ పేరు బాబు వారికి గద్వాలలో ఓటు ఉన్నది వారికి మళ్ళీ రెండో ఓటు సెప్టెంబర్ సెకండ్ నాడు ఇక్కడ హైదరాబాద్లో జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో అక్కడ రాయించారు అట్లాగే మిర్యాల సత్తయ్య అశోక్ మిర్యాల గారు వాళ్ళ ఫాదర్ పేరు సత్తయ్య మిర్యాల వారికి ఓటు నల్లగొండలో దేవరకొండలో ఉన్నది వారిని రెండు ఓట్లు ఉన్నాయి ఇప్పుడు నల్లగొండలో ఓటు ఉన్నది ఇప్పుడు ఇక్కడ కూడా ఓటు ఉన్నది అక్కడ డిలీట్ చేసుకుని ఇక్కడ యాడ్ చేసుకున్నారంటే కాదు దేవరకొండ ఓటు ఉంది గద్వాల ఓటు ఉంది కొత్తగా అశోక్ మిర్యాల గారికి జుబులహిల్స్ లో కూడా ఓటు సెప్టెంబర్ సెకండ్ నాడు రాసుకున్నారు ప్రశాంత్ లింగంపల్లి వీరికి మంచిర్యాల్ పెద్దపల్లి మంచిర్యాల మరి పెద్దపల్లి పార్లమెంట్లోని మంచిర్యాల కాన్స్టిట్యున్సీలో మొన్నటిదాకా ఓటు ఉంది ఇప్పుడు అక్కడ ఓటు ఉంది మళ్ళీ ఇక్కడ లేటెస్ట్ అప్డేషన్ సెకండ్ సెప్టెంబర్ నాడు సెకండ్ సెప్టెంబర్ నాడు ఇక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కూడా వారికి ఓటు రాయించుకున్నారు ఇది ఇంకొక ఎగ్జాంపుల్ షేక్ రసూల్ వారు ఉప్పల్ పార్లమెంట్ ఉప్పల్ అసెంబ్లీ నియోజకవర్గంలో మల్కాజ్గిరి పార్లమెంట్లో వారికి ఓటు ఉంది ఇప్పుడు కొత్తగా జూబ్లీల్స్ లో కూడా ఓటు రాయించారు షేక్ నయీబ్ రసూల్ అని చెప్పి వారికి మిడిల్ నేమ్ యాడ్ చేసి ఇక్కడ కూడా ఒక ఓటు రాయించినారు అట్లాగే వెంకటేష్ కోటలు చదువుతూ పోతే కొన్ని వేల ఎగ్జాంపుల్స్ ఉన్నాయి ఇవన్నీ కూడా కేవలం మేము మేము ఫీల్డ్లో తిరిగి మా పార్టీ నాయకులు ఫీల్డ్లో తిరిగి వెరిఫై చేస్తే ఇన్ని ఎగ్జాంపుల్స్ మాకు దొరికినాయి వాళ్ళ మేము ఈ రాష్ట్రంలో ఉండే కాంగ్రెస్ పార్టీని అట్లాగే ఇక్కడ ఎన్నికల ప్రక్రియకు బాధ్యులుగా ఉన్న సీఈఓ గారిని స్పష్టంగా మూడు డిమాండ్లు వాళ్ళ ముందు పెట్టాం మీరు మొట్టమొదటి విషయం మా అనుమానం దాదాపు పంతొమ్మిది నుంచి ఇరవై వేల దొంగ ఓట్లు రకరకాల రూపాల్లో లేని ఓట్లు ఉన్నట్టుగా లేదా డబల్ ఓట్లు రాయించి ఎక్కడో దేవరకొండ గద్వాలు నకిరేకల్లు ఉప్పలు మంచిర్యాల అక్కడి ఓట్లు ఇక్కడ కూడా రాయించి ఈరోజు ఒక కొత్త నాటకానికి తెరలేపి దొంగ ఓట్లతో గెలవాలనే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తున్నట్టుగా మాకు అనుమానం ఉన్నది కాంగ్రెస్ పార్టీ అని నేను ఎందుకంటున్నా అంటే కింది లెవెల్ అధికారులతో కాంగ్రెస్ నాయకత్వం కుమ్మక్కై కింద లెవెల్లో ఉండే బీఎల్ఓస్ కానీ కింద లెవెల్లో ఉండే ఇతర చిన్న చిన్న అధికారులు కానీ వాళ్లతో కుమ్మక్కై ఈ కార్యక్రమం చేస్తున్నట్టుగా మాకు స్పష్టమైన సమాచారం కూడా ఉన్నది ఒక్కొక్క బూత్ లో యాభై ఓట్లు యాడ్ చేసుకోవాలా సైలెంట్ గా చాప కింద నీరులాగా నాలుగు వందల బూత్లు ఉన్నాయి ఇరవై వేల ఓట్లు యాడ్ చేస్తే మనం ఖచ్చితంగా గెలవాలి అనే ఒక కుట్రతో పన్నాగంతో కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేసినట్టుగా మాకు కూడా సమాచారం ఉన్నది మేము ఎన్నికల సీఓ గారిని అడిగింది రాష్ట్ర సీఓ గారిని అడిగింది మూడు రిక్వెస్ట్ వారి ముందు పెట్టాం ఒకటి వెంటనే థరో ఇన్వెస్టిగేషన్ జరగాలి ఇంకా వారం రోజులు టైం ఉంది నామినేషన్ల ప్రక్రియ ముగిసేదానికి థరో ఇన్వెస్టిగేషన్ అంటే పూర్తి స్థాయి విచారణ జరగాలే ఇందులో ఎందుకు ఈ అవకతవకలు జరిగినాయి ఎందుకు ఈ ఓటర్ లో ఇన్ని తప్పుల తడకగా ఓటర్ లిస్టు ఉన్నది ఇది తేలాలి ఇది తప్పకుండా జుబ్లీల్స్ ప్రజలకు కూడా చెప్పాల్సిన అవసరం వారి మీద ఉన్నది నెంబర్ వన్ నెంబర్ టూ ఏ అధికారులు అయితే మరి క్షేత్ర స్థాయిలో వారిని ఖచ్చితంగా వారి మీద చర్య తీసుకోవాల్సిందే వారిని ఎక్కడి నుంచి తరలించాల్సిందే అని చెప్పి కూడా మేము వారిని డిమాండ్ చేస్తా ఉన్నాం మూడవది పంతొమ్మిది వేలు పంతొమ్మిది నుంచి ఇరవై వేలు ఈ రకంగా ఓట్లు యాడ్ అయినాయని చెప్పి చెప్తా ఉన్నారు ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఏమంటే మేము మాట్లాడితే ఇప్పుడు వారు చెప్తా ఉన్నారు మా దగ్గర ఓటర్ లిస్టులో కొన్ని తొలగించామండి మరణించిన వాళ్ళవి లేదా రీలోకేట్ అయిన వాళ్ళవి అట్లా పన్నెండు వేలు పోయినాయన్నారు మరి మొత్తం ఎన్ని పెరిగినాయంటే ఏడు వేలు పెరిగినాయన్నారు అంటే పన్నెండు వేలు తీసేసి ఏడు వేలు పెరిగాయంటే పంతొమ్మిది వేల ఓట్లు యాడ్ అయినాయి ఆ పంతొమ్మిది వేలు కూడా ఇదే రకంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కింద వాళ్ళ వాళ్ళ మరి దొంగ ఓట్లు రాయించి యాడ్ చేసినట్టుగా కనబడతా ఉందని చెప్పి కూడా మేము సీఈఓ గారికి చెప్పడం జరిగింది తరోగా ఇన్వెస్టిగేట్ చేసి ఈ దొంగ ఓటు ఒక్కటి కూడా రేపు ఓటేసే అవకాశం లేకుండా తొలగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఎట్టి పరిస్థితుల్లో ఇది వారం రోజుల్లో పూర్తి చేయాలి నామినేషన్ల ప్రక్రియ ముగిసే లోపల ఇది పూర్తి చేయాలని చెప్పి వారిని డిమాండ్ చేశాము వారు చూస్తాము తప్పకుండా పరిశీలిస్తాము న్యాయం చేస్తామని చెప్పి మాకు చెప్పారు మరి ఎదురు చూస్తాం మేము కూడా ఇరవై నాలుగు గంటలు చూస్తాము ఒకవేళ స్పందన లేకపోతే న్యాయ పోరాటం చేయడానికి కూడా వెనుకాడం కానీ కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ నాయకత్వాన్ని మాత్రం తప్పకుండా ప్రజల్లో ఈ విషయంలో ఎండగడుతూనే ఉంటాం ఇప్పుడు మీడియాకు కూడా నేను చెప్పిన ప్రతి మాటది వివరాలు పూర్తి స్థాయి సమాచారం మీ అందరికి కూడా ఇస్తాను దయచేసి కొద్దిగా ఓపికగా చదవండి ఎందుకంటే చాలా పెద్ద ఎత్తున ఉన్న సమాచారం ఇరవై వేల దొంగ ఓట్లు అంటే చిన్న విషయం కాదు కాబట్టి తప్పకుండా మీరు కూడా అధ్యయనం చేయండి మీరు కూడా రిపోర్ట్ చేయండి ప్రజల్ని జాగృతం చేయండి అని చెప్పి కూడా కోరుతూ న్యాయం లభించాలని నిష్పక్షపాతమైన ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరగాలని బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము కోరుకుంటున్నాం ఆశిస్తున్నాం జరుగుతుందని చెప్పి కూడా భావిస్తున్నాం థ్యాంక్ యూ ఎవరు చెప్పారు ఎవరు చెప్పారు మేము ఇప్పుడే ఎలక్షన్ సిఓ గారిని కలిసాం ఎవరు చెప్పారు రేవంత్ రెడ్డి చెప్పాడేమో ఎవరు రేవంత్ రెడ్డి లేకపోతే ఆయన తొత్తు కూడా చెప్పింటాడు మీరు కరెక్ట్ కనుక్కోండి మేము కలిసింది ఈ పెద్ద ఎలక్షన్ చేసింది మరి ఆ పెద్ద ఆయనకు లేని సమాచారం రేవంత్ రెడ్డి తొత్తుకు ఎవరికి వచ్చిందంటే వారిని మీరు అనగాల ఇంకోటి నేను ఇచ్చేది ఆధారాలు ఇస్తున్నాను నేనేమి ఆశామాసిగా గాలి మాటలు మాట్లాడలేదు ఆధారాలు మీరు కూడా వెరిఫై చేయండి మీడియాలో ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం కూడా ఉండాలి కదా అప్పుడప్పుడు మీరు కూడా చూడాలి కదా ఎవరో వెళ్ళా మళ్ళా చెప్పిందా అని చెప్పేది చెప్పేయడం కాదు నేను చెప్పింది కూడా నమ్మకండి నేను చెప్పిన విషయాలన్నీ మీరు దయచేసి ధృవీకరించుకోండి మీరు ప్రూఫ్స్ ఉన్నాయా లేవా చూడండి దొంగ ఓట్లు ఉన్నాయా లేవా చూడండి చూసి నిర్ణయానికి రండి తప్పేముంది హ్యూజ్ స్పేట్ ఆఫ్ electoral malpractices irregularities and deliberate inclusion of large scale votes has been happening in telangana as part of this jubilee hills by election over the course of last 3 4 months it appears that congress party has instructed its cadre to work with the lower level officials and induct in at least every booth at least 50 votes राहुल गांधी ऊपर कहते हैं वोट चोरी वो तो वोट चोरी है मतलब डिलीशन हो रहा है पर यहां पे चोर वोट मतलब गलत लोग वोट करने का एक कोशिश कर रहे हैं और साजिश कर रहे हैं इसको लेके आज हमने सबूत के साथ विथ एब्सोलूट प्रूफ इन ब्लैक एंड व्हाइट हैव मेट द सीईओ ऑफ तेलंगाना हु इज रिस्पॉन्सिबल फॉर द कंडक्ट फ्री एंड फेयर कंडक्ट ऑफ जुबली हिल्स बाई इलेक्शन वी शोड ऑल काइंड ऑफ प्रूफ टेड ऑल काइंड ऑन द इलेटीजनिंग यू नोटिस ऑफ इरेग्युरिटीजनिंग वन हैवी ड्यूप्लीकेशन ऑफ वोट्स एक एक आदमी को तीन तीन एपिक कार्ड है एक एक पर्सन के पास जहां तक हमें मिली समाचार करीब करीब दो हजार लोगों के पास ड्युप्लीकेशन ट्रिप्लीकेशन ऑफ वोटर आई डीज हैं और ये सारे के सारे जुबली हिल्स में ये पहला एक मेजर माल प्रैक्टिस है Dusram Dekteheki, suddenly, all of a sudden, on one single day, September 2nd, mass updation of votes, thousands of votes have been added. Now, how did this happen? This happened because people who have voter ID cards in Mancherial, in Gadwal, in Nagar and elsewhere in Telangana, all of them have been also given a new ID here by the Congress party with collusion at the grassroots level. So we have presented all evidences.

That's the first thing. A thorough investigation has to be ordered. Second, all the officers who are responsible for this have to be shifted and also have to be punished. And third, all the votes that have been entered illegally by way of malpractices have to be deleted before the end of nominations. The Honorable CEO has promised us that he will look into the matter, he will take a very serious look at the entire complaint, and he will come back to us. We are hopeful that they will actually do something about it, they will actually look seriously into it. If not, we will obviously have to go to the court of law. We are hopeful that the Central Election Commission also, which has been under tremendous pressure, the Chief Election Commissioner and election commissioners, who have been accused of vote-chori, uh, mass deletion, SIR, etc., in Bihar, will come to our rescue. Because it is the Congress party which is accusing of vote-chori in Bihar, indulging in similar malpractices, in this by election in Telangana. So, we hope the Central Election Commission will also respond. We hope that the CEC will also look into this matter. We will ask for a report from the CEO here. We will also submit an application to the CEC and election commissioners, and we hope that they will respond swiftly and justice will be delivered. If that doesn't happen, we'll certainly knock on the doors of the court of law, and we hope that justice will be delivered. Thank you.